AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
AK media న్యూస్కి స్వాగతం.
వ్యవసాయ డ్రోన్ను ప్రారంభించిన యనమల. వ్యవసాయాన్ని లాభసాటిగా చేయాలన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, అందుకు అనుగుణంగా యాంత్రీకరణ పరికరాలకు సబ్సిడీలు అందజేస్తుందని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు అన్నారు. ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తున్నందున పంటల సాగులో రైతులు యాంత్రీకరణను అలవరుచుకోవాలని కోరారు. కోటనందూరు గ్రామానికి చెందిన గాడి ప్రసాద్ అనే రైతుకు 8 లక్షల సబ్సిడీతో కూడిన డ్రోన్ను వ్యవసాయ మంత్రిత్వ శాఖ అందజేసింది. ఇవాళ తేటగుంట క్యాంప్ కార్యాలయంలో డ్రోన్ను పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాంత్రీకరణ వల్ల వ్యవసాయ పెట్టుబడులు తగ్గించుకోవచ్చని, ఆధునిక పద్ధతులు అనుకరిస్తే దిగుబడులు ఆశాజనకంగా పెరుగుతాయన్నారు. కార్యక్రమంలో సీనియర్ నేత యనమల రాజేష్, కోటనందూరు మండల సీనియర్ నేతలు గాడి రాజాబాబు, పెంటకోట భాస్కర సత్యనారాయణ, వెలగ వెంకట కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం వెలగ వెంకట కృష్ణారావు టీం ఆధ్వర్యంలో జరిగింది.
ఆలయం కృష్ణారావు.
నమస్కారం అండి. మన ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారు ఈరోజు నేను తీసుకున్నటువంటి డ్రోను శంకుస్థాపన చేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉన్నటువంటి సమయం. అయితే నిరుద్యోగిగా ఉన్నప్పుడు ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి ఈ డ్రోన్ను సబ్సిడీ మీద 8 లక్షల సబ్సిడీ మీద 10 లక్షలు విలువ చేసేటువంటి డ్రోన్ మాకు ప్రొవైడ్ చేసిన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు. అలాగే ప్రత్యేక ధన్యవాదాలు మా మండలంలో వేట రాజబాబు గారు వారి యొక్క సహకారంతో నాకు ఈ డ్రోన్ రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన రాష్ట్రంలో టెక్నాలజీ మీద ఎంతో దృష్టి పెట్టి ప్రపంచంలో టెక్నాలజీ ఎలా అయితే అభివృద్ధి చెందుతుందో, ఎంత ఫాస్ట్గా అయితే అభివృద్ధి చెందుతుందో, అట్లాగే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా టెక్నాలజీ స్పీడ్గా అభివృద్ధి చెందాలని దృఢ నిశ్చయంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో ఈరోజు మన రాష్ట్రంలో మన నియోజకవర్గం తుని నియోజకవర్గంలో కోటనందూరు మండలంలో ఈవేళ సరికొత్త డ్రోన్ పురుగు మందులు వెదజల్లేది. పొలంలో ఎకరా పొలంలో 5 నిమిషాల్లో పురుగు మందులు వెదజల్లే డ్రోన్ అనేది ఈరోజు మన ప్రియతమ నేత మన యనమల రామకృష్ణుడు గారి చేతుల మీదుగా ఈరోజు మన ఎమ్మెల్యే దివ్యమ్మ గారి ఆదేశాల మేరకు మన మాజీ అధ్యక్షులైనటువంటి గాడి రాజబాబు గారి ఆధ్వర్యంలో కోటనందూరు మండలానికి సంబంధించిన డ్రోన్ ఈ రోజు గాడి ప్రసాద్ ద్వారా ఇవాళ ముహూర్తం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా దీన్ని వినియోగించుకొని యాంత్రీకరణతో ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి రైతుని కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.